ఓకే, అర్థమైందా దీని గురించి క్లియర్లీ? ఓకే, ఇది వస్తే మాత్రం వదిలేయద్దు, క్వశ్చన్ రాసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే పర్ఫెక్ట్గా అన్నీ ఏ తప్పు లేకుండా రాసామనుకోండి మ్యాక్సిమం మార్కులు వేస్తారు క్లియర్లీ. ఇంట్రడక్షన్ అంటే మలేరియా గురించి రాయండి. ఫస్ట్ ఫస్ట్ ఇంట్రడక్షన్ అంటే అసలు మలేరియా అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, మలేరియాలో ఓకే ఏమేమి పారాసైట్స్ ఉన్నాయి, అదంతా ఇంట్రడక్షన్లో మెన్షన్ చేయండి. నేను చెప్పినట్టు కూడా రాయండి. మలేరియాలో రెండు రకాల దశలు, లైఫ్ సైకిల్ని మనం రెండు ఓకే రెండు జీవుల్లో మనం చూడొచ్చు. ఒక ఒకటేమో దోమలో చూస్తున్నాం, ఇంకొకటేమో మనిషిలో చూస్తున్నాం. దోమలో చూసేటువంటి లైఫ్ సైకిల్ని సెక్సువల్ లైఫ్ సైకిల్ అనొచ్చు, లైంగిక చక్రం అనొచ్చు. మనుషుల్లో చూసేటువంటి చక్రాన్ని మనం అలైంగిక చక్రం అని మనం పిలవచ్చు. ఓకే, ఎనీహో మలేరియాను మొట్టమొదటిగా చరిత్రను మనం అబ్జర్వ్ చేస్తే ఈ మలేరియాకు సంబంధించినటువంటి పారాసైట్స్ని, ఈ causative agent, mode of transmission కనిపెట్టినటువంటి సైంటిస్టులు ఎవరెవరు నేను చెప్పా కదా ఇందాక. రోనాల్డ్ రాస్ ఇది దోమ కాటు ద్వారా వస్తుందని ఐడెంటిఫై చేశాడు. చార్లెస్ లావరిన్ దీనికి కారణమైనటువంటి పారాసైట్ ప్లాస్మోడియం అని ఐడెంటిఫై చేస్తాడు. మస్కిటో యొక్క ఇంటెస్టైన్లో దాన్ని ఐడెంటిఫై చేస్తాడు. క్లియర్గా మనం చూస్తే అది ఇంట్రొడక్షన్లో రాయండి క్లియర్గా మనం చూస్తే. ఓకే ఓకే ఇప్పుడు వరకు మనం చూసింది ఇదంతా ఏమనొచ్చు, ప్యాథోజెనిసిస్. ప్యాథోజెనిసిస్ అంటే మన శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత మన శరీరం అనేది ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది, మన శరీరంలో ఉన్నటువంటి భాగాలు కావచ్చు, కణాలు కావచ్చు, ఏ విధంగా అవి డ్యామేజ్ అవుతుంది అనే ప్రాసెస్ని మనం ప్యాథోజెనిసిస్ అనొచ్చు. ప్యాథోజెనిసిస్ ఆఫ్ మలేరియా అంటే మీరు ఇది రాయాల్సిన అవసరం లేదు. ఓకే, నేను చెప్పింది అర్థమైందా మీకు? ఎప్పుడన్నా ప్యాథోజెనిసిస్ ఆఫ్ మలేరియా అన్నాడు అనుకోండి, మీరు ఏం రాయాలి రెండిట్లో? దోమలో ఏం జరుగుతాయి మనకెందుకు? ఓకే, మన శరీరంలో ఏ విధంగా డ్యామేజ్ అవుతుందో దాన్నే మనం ఏమనొచ్చు, ప్యాథోజెనిసిస్. ఈ రెండు మాత్రమే మీరు రాయాలి క్లియర్గా. ఇది మీరు లైఫ్ సైకిల్ గురించి రాయమంటే, మలేరియా లైఫ్ సైకిల్ గురించి రాయమంటే రెండు రాయాలి. ప్యాథోజెనిసిస్ గురించి రాయమంటే మన శరీరంలో ఇది ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తుంది అదొక్కటి రాస్తే సరిపోద్ది. దోమను ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తుందో మనకు అవసరం లేదు క్లియర్ మనం చూస్తే. ఓకే, మన శరీరాన్ని ఏ విధంగా డ్యామేజ్ చేస్తుంది అంటే ఇలా లివర్ని డ్యామేజ్ చేస్తుంది, ఎర్ర రక్త కణాలు డ్యామేజ్ చేస్తుందని ఈ లైఫ్ సైకిల్ రాస్తే మనకు సరిపోతుంది క్లియర్ మనం చూస్తే. ఎసెక్సువల్ లైఫ్ సైకిల్ గురించి రాయమన్నా కూడా ఇదే మనం యూజ్ చేయాలి క్లియర్. ఓకే, ఇది ఓవరాల్గా ప్యాథోజెనిసిస్ గురించి క్లియర్ మనం చూస్తే. సో నెక్స్ట్ వచ్చేసి సిమ్టమ్స్. ఎలా సిమ్టమ్స్ అనేది బయటకు పడతాయి మలేరియాకి సంబంధించి? కామన్గా కొన్ని సిమ్టమ్స్ ఏమి ఉండొచ్చు. ఓకే, సిమ్టమ్స్ జనరల్గా మలేరియా ఫీవర్ వస్తే లక్షణాలు ఏ విధంగా కనిపిస్తూ ఉంటాయి క్లియర్గా?
మలేరియానే జనరల్గా మనం చూస్తుంటాం కదా సరౌండింగ్లో కొన్ని కొన్ని లక్షణాలు. క్రోనిక్ ఫీవర్, క్రోనిక్ ఫీవర్ అంటే దీర్ఘకాలం పాటు జ్వరం అనేది అలానే వస్తూ ఉంటుంది. Okay, time fever along with chills అంటున్నాం. ఉన్నట్లుండి బాడీ టెంపరేచర్ డౌన్ అయిపోద్ది, ఉన్నట్లుండి డౌన్ అయిపోద్ది, ఒక్కసారిగా చల్లగా అయినట్లు అనిపిస్తుంది బాడీ మొత్తం, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇది పీరియాడిక్గా జరుగుతుంది. పీరియాడిక్గా అంటే ప్రతి ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఇలా పీరియాడిక్గా మనం చూస్తూ ఉంటాం క్లియర్గా. మన టైంని బేస్ చేసుకొని ఆ టైం వస్తానే మళ్ళీ జ్వరం రావడం, మళ్ళీ కొద్దిసేపు నాకు సప్రెస్ అవడం, మళ్ళీ జ్వరం రావడం, ఇలా జరుగుతుందంటే సంథింగ్ ఏదో మన బాడీలో ఏదో తేడా జరుగుతున్నట్టు. ఓకే, దాన్నే మనం ఫీవర్ ఎలాంగ్ విత్ చిల్స్ అనొచ్చు. ఓకే, మన శరీరం అనేది ఉన్నట్లుండి చల్లబడ్డం జ్వరంతో పాటు క్లియర్గా మనకు చూస్తే. ఓకే, నెక్స్ట్ మజిల్ పెయిన్స్, కండరాలు అనేది విపరీతంగా నొప్పి తీయడం స్టార్ట్ అవుతుంది మలేరియాలో క్లియర్. హెడ్ ఏక్, విపరీతమైనటువంటి తలనొప్పి మనం చూడొచ్చు. వికారం, నాజియా అంటే వికారం అనొచ్చు. వామిటింగ్ సెన్సేషన్, ఒక్కొక్కసారి మనకి అబ్డోమెన్ రీజియన్లో పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది క్లియర్ మనం చూస్తే. ఓకే, అబ్డోమెన్ రీజియన్లో పెయిన్ అనేది తీవ్రమైనటువంటి అలసటకు గురవుతుంటాం. ఓకే, అదేవిధంగా మనకి బ్లడ్ మనం బ్లడ్ కనుక ఎగ్జామిన్ చేస్తే ఎనీమియా ఉన్నట్లుండి షార్ట్ పీరియడ్లో ఎనీమియా అనేది మనకు స్టార్ట్ అవుతుంది, రక్తహీనత. ఎందుకంటే ఇక్కడ ఆర్బీసీ అనేది ఎఫెక్ట్ అవుతుంది కదా క్లియర్లీ. షార్ట్ పీరియడ్లో మనకి ఎనీమియా అనేది ఎఫెక్ట్ అంటే బాడీలో క్లియర్గా మనం చూస్తే, ఎందుకంటే కారణం ఇక్కడ ఆర్బీసీ అనేది ఎఫెక్ట్ అవుతుంది క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇవన్నీ ఏం చెప్పుకోవచ్చు మనం? సిమ్టమ్స్, ఈ వ్యాధి లక్షణాలు క్లియర్గా మనం చూస్తే. కానీ విషయం ఏంటంటే ఈ లక్షణాలు చూస్తేనే మనం ట్రీట్మెంట్ అనేది చెప్పలేము. ఇదే లక్షణాలు వేరే డిసీజ్ కూడా ఉండొచ్చు. నేను చెప్పిన లక్షణాలు దేనికి అప్లికబుల్ అవుతాయి అంటే ఫైలేరియాసిస్లో ఇదే చూస్తుంటాం, డెంగ్యూ కూడా ఇదే ఇదే లక్షణాలు కనిపిస్తుంటాయి. డెంగ్యూ ఒక్కొక్కసారి ఐడెంటిఫై చేయకుండా కన్ఫ్యూజ్ అవుతారు, ప్రాపర్ డయాగ్నోసిస్ లే చేయలేదనుకోండి డెంగ్యూ విషయంలో ఆ పర్సన్ చనిపోతాడు క్లియర్ మనం చూస్తే. డెంగ్యూని ఖచ్చితంగా ఐడెంటిఫై చేయగలిగితేనే ట్రీట్మెంట్ అనేది వెంటనే స్టార్ట్ చేయాలి క్లియర్గా. అక్కడ మలేరియాకి డెంగ్యూకి ఇవన్నీ కామన్గా సిమ్టమ్స్ ఒకేలాగా రిలేట్ అవుతూ ఉంటాయి. సో డయాగ్నోసిస్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. ఈ మలేరియాని మనం నిర్ధారించాలంటే ఏమన్నా యూజ్ చేయొచ్చా మెథడ్స్, వ్యాధి నిర్ధారణ పద్ధతులు ఏమన్నా ఉన్నాయా? జస్ట్ దీన్ని బట్టి మీరు ఐడెంటిఫై చేయగలరా? ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాన్ని బట్టి నేను ప్రీవియస్ క్లాస్లో కూడా నేను చెప్పా చెప్పా కదా, ఇమ్యూనిటీ ఫండమెంటల్స్ కూడా చెప్పా. ఒక్కసారిగా మన శరీరంలోకి ఏదన్నా యాంటీజెన్ are pathogen enter అయిందంటే మన శరీరంలో మన ఇమ్యూన్ సిస్టమ్ పనిచేస్తుందా లేదా, మన ఇమ్యూన్ సిస్టమ్ పనిచేసి యాంటీబాడీస్ రిలీజ్ అవుతాయా లేదా, నేను లాస్ట్ క్లాస్లో మీకు చెప్పింటా, యాంటీబాడీస్ గురించి నేను డిస్కస్ చేసింటా మీకు క్లియర్గా. ఐజీఎం యాంటీబాడీస్ అనేది ఫస్ట్ ఫస్టే రిలీజ్ అవుతుంది. మన శరీరంలోకి ఎంటర్ అవుతానే ఈ యాంటీబాడీస్ని ఇమ్యూనోగ్లోబులిన్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఐజీఎం యాంటీబాడీస్ అనేది మన శరీరంలో ఇమీడియట్గా రిలీజ్ అవుతాయి. ఓకే, వాటిని టెస్ట్ చేయొచ్చు మనం. దాన్ని సీరోలాజికల్ టెస్ట్ అనాలి. ఒక మెథడ్ ఏమనొచ్చు మనం, సీరోలాజికల్ టెస్ట్. సీరోలాజికల్ టెస్ట్ అంటే ఏం లేదు, మలేరియా పరాన్న జీవికి వ్యతిరేకంగా మన శరీరంలో కొన్ని రకాల ఓకే, ప్రతిరోధకాలు అనేది విడుదల ఉంటాయి, యాంటీబాడీస్ అనేది విడుదల ఉంటాయి. అందులో ప్రధానంగా ఐజీఎం యాంటీబాడీస్, వాటిని మనం ల్యాబొరేటరీలో గుర్తించవచ్చు ఈజీగా. ఓకే, అది మలేరియా యాంటీబాడీస్ అని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. మన బ్లడ్ ఓపెన్ చేసి బ్లడ్ శాంపుల్ తీసుకొని యాంటీబాడీస్ టెస్ట్ చేస్తే అది మలేరియాదా, డెంగ్యూదా, చికెన్ గున్యాదా ఈజీగా మనం ల్యాబ్లో ఐడెంటిఫై చేయొచ్చు. యాంటీబాడీస్కి స్పెసిఫిసిటీ అనేది ఉంటుంది. అది ఒక యాంటీబాడీ అనేది ఒక రకం పారాసైట్ని టార్గెట్ చేయడానికి రిలీజ్ అంటారు, అంతేగాని మలేరియా యాంటీబాడీస్ అనేది డెంగ్యూకి యూజ్ అవ్వవు బాడీలో. క్లియర్ మనం చూస్తే అదొక test, serological test. Next microscopic examination of the blood. Microscopic examination of the blood అంటున్నాం. ఓకే, రక్తాన్ని మనం మైక్రోస్కోప్ ద్వారా పరిశీలించడం క్లియర్గా మనకు చూస్తే. దాని ద్వారా ఇందాక నేను ఒకటి చెప్పా, ఇక్కడ ఏంటిది రింగ్ స్టేజ్. మన ఆర్బీసీలో రింగ్ స్టేజ్లో ఆ పారాసైట్ కనిపిస్తుంటుందని మనం చెప్పాం. అది డయాగ్నోస్టిక్ స్టేజ్. మన మైక్రోస్కోప్లో ఇలా ఓపెన్ చేసి మనం ఆర్బీసీని కనుక ఎగ్జామిన్ చేసి జూమ్ చేసి లోపల ఖాళీగా ఉంటుంది. యాక్చువల్గా మనం చూస్తే ఆర్బీసీలో న్యూక్లియస్ అనేది ఉండదు, ఉంటుందా? నో. ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం అనేది ఉండదు క్లియర్గా మనం చూస్తే. బట్ ఈ మలేరియా ద్వారా ఎఫెక్ట్ అయినటువంటి ఎర్ర రక్త కణాలు ఉన్నట్లయితే లోపల ఇలా ఉంగరపు ఆకారంలో కొన్ని గుర్తులు కనిపిస్తూ ఉంటాయి, అదొక ఇండికేషన్ క్లియర్గా. సో ఈ ప్లాస్మోడియం అనేది బ్లడ్లో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి అఫ్ కోర్స్. అవన్నీ మనం మైక్రోస్కోప్ ద్వారా ఈజీగా మనకి ఎగ్జామిన్ చేయొచ్చు క్లియర్గా మనకు చూస్తే. ఓకే, ఒకటి ఏమన్నాం సీరోలాజికల్ టెస్ట్, ఇంకొకటి మైక్రోస్కోప్, మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్, సూక్ష్మదర్శిని ఉపయోగించి పరిశీలించడం అంటున్నాం. ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటే ఏంటి మీనింగ్? మన కోవిడ్ టైంలో మనం యూజ్ చేసామా? ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ అంటున్నాం. ఓకే, ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటే కోవిడ్ టైంలో మనం యూజ్ చేసామా? మన నోస్లో ఇలా శాంపిల్ కలెక్ట్ చేసి దాన్ని మన ముందరే ఒక స్క్వేర్, ఓకే, ఒక రెక్టాంగిల్ షేప్లో ఒక చిన్న వైట్ కలర్లో ఒక బాక్స్ మాదిరి ఉంటుంది, దాని పక్కన ఇలా రెడ్ కలర్లో ఒక గీత ఉంటుంది. మన శాంపిల్ కలెక్ట్ చేసిన తర్వాత దాని మీద వేసి కొద్దిసేపు అలా పక్కన పెడితే, ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే పక్కన సేమ్ ఇదే రెడ్ కలర్ మాదిరి పక్కన కూడా రెడ్ కలర్ వచ్చింది అనుకోండి, కన్ఫర్మేషన్ చేశారు. అక్కడ ఏంటంటే మన శరీరంలో గనక పారాసైట్ ఉంటే దాన్ని కన్ఫర్మేషన్ చేయడం ఇండైరెక్ట్గా. ఓకే, మన శరీరంలో ఉన్నటువంటి యాంటీజెన్ని అక్కడ గుర్తిస్తున్నాం, దాన్నే మనం ఏమనొచ్చు? Rapid antigen test. మలేరియాను కూడా అలాగే గుర్తించవచ్చు. మన బ్లడ్ కలెక్ట్ చేసిన తర్వాత దాని నుంచి శాంపిల్ మనం తీసుకుంటాం కదా, ఇది మెయిన్ బ్లడ్లో సర్క్యులేట్ అవుతుంటాయి కదా, ఆ బ్లడ్లో ఉన్నటువంటి పారాసైట్ని మనం ఇలా యాంటీజెన్ పరీక్ష ద్వారా మనం ఈజీగా గుర్తించవచ్చు. దాన్ని ఏమ ఏమనొచ్చు అంటే rapid antigen test, rapid antigen test అనొచ్చు క్లియర్ మనం చూస్తే.
Next polymerase chain reactions, P C R. మన ఎప్పుడన్నా విన్నారా కోవిడ్ టైంలో? ఆర్టీపీసీఆర్ అంటే ఏంటి మీనింగ్? ఆర్టీపీసీఆర్ అంటే reverse transcriptase polymerase chain reaction అంటారు. జనరల్గా ఇక్కడ పీసీఆర్ పద్ధతిని మనం ఉపయోగిస్తాం. పీసీఆర్ అనేది ఈ మలేరియా పారాసైట్ యొక్క డిఎన్ఏ ఏదైతే ఉందో దాని లోపల ఉన్నటువంటి జెనెటిక్ మెటీరియల్ని మల్టిప్లై చేయడానికి పీసీఆర్ అనేది యూస్ చేస్తారు. ఎగ్జాక్ట్గా అది మలేరియాకి సంబంధించింది, ఏ జాతికి సంబంధించింది. ఇందాక మనం మలేరియాలో ఎన్ని ఎన్ని స్పీసీస్ ఉన్నాయని మనం అనుకున్నాం? మలేరియాలో ఏమేంటి ఉన్నాయి స్పీసీస్? ప్లాస్మోడియంలో ఎన్ని స్పీసీస్ ఉన్నాయి? లిస్ట్ అవుట్ ఇచ్చా కదా, దీంట్లో ఇక్కడ ఉన్నాయి కదా. Plasmodium falciparum, Plasmodium vivax, Plasmodium ovale, Plasmodium malaria. అది ఏ రకానికి చెందిందని మనం ఐడెంటిఫై చేయడానికి ఈ పీసీఆర్ టెస్ట్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. ఆ జన్యు పదార్థాన్ని బేస్ చేసుకొని ఆ రకమైంది అది ఫాల్సిఫారమా, వైవాక్సా, ఓవేలా మనం ఐడెంటిఫై చేయొచ్చు. క్లియర్ మనకు? ఓకే, ఇలా పొలిమరైజ్ చైన్ రియాక్షన్స్ని మనం యూస్ చేయొచ్చు. ఓకే, ఇదంతా మనం ఏమనుకోవచ్చు? డయాగ్నోసిస్ టూల్స్, మలేరియా కోసం ఉపయోగించేటువంటి నిర్ధారణ పద్ధతులు అని మనం చెప్పుకోవచ్చు. Next treatment. Okay, treatment విషయంలో ఎలాంటి పద్ధతుల్ని మనం ఫాలో అవుతాం? Clear? Anti malarial drugs. Okay, అక్కడ చూడండి, మనం అమీబిక్ డీసెంట్రీలో యాంటీ ప్రోటోజోవల్ డ్రగ్స్ అనేది మనం యూస్ చేసి ఉంటాం. నేను ఒక డ్రగ్ పేరు చెప్పింటాను, మీరు లాస్ట్ క్లాస్ చూసినా అన్నారు కాబట్టి గుర్తుందా? ఓకే, మెట్రోనిడజోల్. దాని పేరు ఏంటంటే మెట్రోనిడజోల్ అనేది ఒకటి మనం యూస్ చేస్తాం ట్రీట్మెంట్లో అమీబిక్ డీసెంట్రీ విషయంలో. ఓకే, మెయిన్ యూస్ చేసేది ఏంటంటే మెట్రోనిడజోల్ అని మనం చెప్పుకోవచ్చు. అది యాంటీ ప్రోటోజోవల్ డ్రగ్స్లో అమీబా, యాంటీ అమీబిక్ డ్రగ్స్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ మలేరియా కోసం ఉపయోగించేటువంటి మెడిసిన్స్ని మనం ఇలా చెప్పుకోవచ్చు. యాంటీ మలేరియల్ డ్రగ్స్ అంటున్నా. క్లియర్ మనకు? ఇందులో మనకి మెయిన్ క్లోరోక్విన్, క్లోరోక్విన్ అనేటువంటి ఒక పదార్థాన్ని మనం యూజ్ చేస్తాం.
ఒకవేళ గినక ఈ పారాసైట్స్లో నాలుగు రకాలు ఉన్నాయి కదా, ఏమేంటవి? ఫాల్సీఫారం, వైవాక్స్, ఓవెల్, మలేరియా అంటున్నాం, అంతేనా? Plasmodium falciparum, Plasmodium vivax, Plasmodium ovale, Plasmodium malaria, ఈ నాలుగు రకాలు ఈ క్లోరోక్విన్ అనేది ఓకే ఆ ఫాల్సీఫారం పక్కన పెడితే మిగిలిన మూడు రకాల వాటిని ఓకే టార్గెట్ చేయడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది క్లోరోక్విన్ అనేది. క్లియర్గా మనం చూస్తే ఓకే మెయిన్ దేనిల మీద ఇది బాగా పనిచేస్తుంది అంటే మనకి ఆ మూడు ఉన్నాయి కదా, Plasmodium ovale, Plasmodium vivax, Plasmodium malaria, ఇలాంటివి ఏదన్నా మన బ్లడ్లో ఉన్నట్లయితే అది ఈజీగా టార్గెట్ చేయగలుగుతుంది. ఈ క్లోరోక్విన్ నుంచి ఇంకొక డెరివేటివ్ హైడ్రాక్సీ క్లోరోక్విన్, ఇది కూడా మనకి యూజ్ చేస్తూ ఉంటాం. దీనికంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది హైడ్రాక్సీ క్లోరోక్విన్. ఓకే ఇదొకటి ఇదొకటి ఇంకా ఆర్టి ఆర్టిమిసినిన్. ఓకే ఆర్టిమిసినిన్ అంటున్నాం. ఆర్టిమిసినిన్ ఇది మనకి చాలా ఎఫెక్టివ్గా దేనికోసం పనిచేస్తుంది అంటే ప్లాస్మోడియం ఫాల్సిఫారం. ఓకే కామన్గా మనం చూసేది ప్లాస్మోడియం ఫాల్సిఫారం అన్నాం కదా, ఈ ఆర్టిమిసినిన్ అనేది ఆ ఫాల్సిఫారం వేరియంట్ని ఎఫెక్టివ్గా టార్గెట్ చేసుకుంటుంది. ఇవే కాకుండా ఇంకా మనకి quinine sulphate quinine sulphate quinine sulphate అంటున్నాం. ఇది కూడా మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది క్లియర్గా మనం చూస్తే. సో ప్రధానంగా మలేరియాలో యూజ్ చేసే మెడిసిన్స్ అన్ని ఇలానే ఉంటాయి. ఒకటి ఏమంటున్నాం, chloroquine, hydroxy chloroquine, artemisinin variants, ఇంకొకటి quinine sulphate clear. So try to remember these things అంతే. ఇదంతా దేనికోసం? ఆ పారాసైట్స్ని మన బాడీ నుంచి చంపేసేదానికి. ఇండైరెక్ట్గా మనకు చూస్తే మన ఫీవర్ వస్తే మలేరియాలో ఇంకొకటి కూడా అడిషనల్గా మనకి ఇది కూడా అవసరం, సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటున్నాం. ఈ సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటే ఈ వ్యాధి లక్షణాలని సప్రెస్ సప్రెస్ చేసేదానికి. ఆ వ్యాధి లక్షణాలు జ్వరం వచ్చేటప్పుడు ఏం చేస్తాం, పారాసిటమాల్ ఇవ్వడం, బాడీ పెయిన్స్ వస్తే అనల్జెసిక్స్ ఇవ్వడం. Okay antipyretic okay antipyretic అంటే మన శరీరం యొక్క ఉష్ణోగ్రతను తగ్గించేటువంటి పదార్థాలను యాంటీపైరటిక్ డ్రగ్స్ అనొచ్చు. ఓకే ఏమని పిలవాలి దాన్ని? యాంటీపైరటిక్. ఎగ్జాంపుల్ ఏదని చెప్పుకోవచ్చు మనం వాడే వాటిలో యాంటీపైరటిక్. జ్వరం వస్తే ఏం వేసుకుంటాం మనం? కామన్ పారాసిటమాల్ అంతే కదా క్లియర్గా. దాన్ని ఏమనొచ్చు మనం? మన బాడీ టెంపరేచర్ అనేది తగ్గిస్తుంది కాబట్టి దాన్ని ఏమనొచ్చు మనం? యాంటీపైరటిక్. యాంటీపైరటిక్ అంటున్నాం క్లియర్గా. ఎనల్జెసిక్ అంటున్నాం. ఎనల్జెసిక్ అంటే మనకి ఎప్పుడన్నా మన బాడీ పెయిన్స్, మజిల్ పెయిన్స్ వస్తుంటాయి, ఒళ్ళు నొప్పులు అంటున్నాం క్లియర్గా. ఆ ఒళ్ళు నొప్పుల్ని రిలీవ్ చేయడానికి నొప్పిల్ని అరికట్టేటువంటి ప్రక్రియలో భాగంగా ఎనల్జెసిక్ అనేటువంటి పదార్థాలను మనం యూజ్ చేస్తాం. Okay, analgesic Dolo six fifty, ఈ పేరు వెరీ వెరీ ఫేమస్, మన మనం యూజ్ చేయలేదా కోవిడ్ టైంలో? అది చూడండి, మన జ్వరం వచ్చినా ఒళ్ళు నొప్పులు వచ్చినా ఆ డోలో సిక్స్ ఫిఫ్టీ మనం వేసుకుని ఉంటాం. రెండు రకాలుగా ఇది పనికి వస్తుంది క్లియర్గా మనం చూస్తే. కాకపోతే ఎనల్జెసిక్స్ కిందకి కొన్ని పర్టికులర్గా ఇబుప్రూఫెన్ ఇలాంటివి ఉంటాయి. No need to remember that things, but ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. జస్ట్ మలేరియాలో ఒక సపోర్టివ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, అందులో భాగంగా యాంటీపైరటిక్స్, ఎనల్జెసిక్స్ అనేది యూజ్ చేస్తారు అనేది చెప్పండి అంతే. బట్ మెయిన్ ట్రీట్మెంట్ ఏంటి? Chloroquine, hydroxy chloroquine, artemisinin, quinine sulphate ఇలాంటివి మనం యూజ్ చేయాలనేది మీరు అక్కడ జస్ట్ ఆ పేర్లు మెన్షన్ చేస్తే చాలు. ఓకే, నెక్స్ట్ అండి, ప్రివెంటివ్ మెజర్స్ అంటే ఏం చెప్పొచ్చు వీటికి? ఈ వ్యాధిని మనం ఎలా అరికట్టొచ్చు అంటే ఆ వ్యాధి మూలాలు మనకు తెలియాలి ఫస్ట్. వ్యాధి మూలం ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇది దేని ద్వారా వస్తుంది ఇది? ఓకే, మరి దోమలను అరికట్టడానికి ఏం చేయొచ్చు మనం? ఓకే, దాన్నే ఇలా నేను ఫస్ట్ నేను చెప్తున్నా కదా, ప్రివెంటివ్ మెజర్స్ అంటే యాజ్ ఏ గవర్నమెంట్ ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది, గవర్నమెంట్ వ్యక్తిగతంగా యాజ్ ఏ ఇండివిజువల్గా ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది క్లియర్గా మనం చూస్తే. ప్రభుత్వం ఎలాంటి పాత్ర వహించాలి ఇలాంటి వ్యాధి బారిన పడకుండా, నివారణ చర్యలు అంటున్నాం ఇండైరెక్ట్గా. Prevention is better than cure, famous quotation ఉందా లేదా? అంటే ఏంటి meaning? Prevention is better than cure అంటే ఓకే, వ్యాధి రాకముందే వ్యాధి నిర్మూలిస్తే అది కొంత బెటర్గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. Prevention is better than cure, ఎప్పుడైనా ఆ పదం మనం గుర్తుపెట్టుకోవాలి మైండ్లో. సో ఈ వ్యాధిని ముందే దాన్ని అరికట్టే విధంగా మనం చర్యలు చేసుకుంటే, మన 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 యాక్టివిటీస్ అనేది అలా డిజైన్ చేసుకుంటే సమ్వాట్ పబ్లిక్ని వీటి నుంచి ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతుంది గవర్నమెంట్ అనేది. గవర్నమెంట్ ఏ విధంగా చర్యలు తీసుకోవచ్చు ప్రివెంటివ్ మెజర్స్కి, ఇండివిజువల్గా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి? ఇండివిజువల్గా అంటే మనం ఏం చేస్తాం? దోమల నుంచి మనల్ని మనం కాపాడుకునే దానికి ఏం చేయాలి? మనం దోమ తెరలను ఉపయోగించాలి, మస్కిటో రెపెల్లెన్స్ని రిపెల్లెన్స్ని వాడాలి, లాంగ్ క్లాత్స్ పొడవాటి దుస్తుల్ని ధరించాలి. ఇండివిజువల్గా ఏం చేస్తాం? మన సరౌండింగ్లో నీటి నిల్వలు ఉంటే వాటిని ఎప్పటికప్పుడు మనం కప్పేసి ఉండాలి, మన పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలి, అంతే కదా. దోమల నుంచి మనకు అంతకుమించి మనం ఏం చేస్తాం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే? మస్కిటో రిపెల్లెన్స్ అంటున్నాం, ఆల్ అవుట్ అంటున్నాం క్లియర్లీ. ఓకే, స్కిన్ పైన యూస్ చేసేటువంటి ప్రొటెక్టివ్ లేయర్స్ కొన్ని ఉంటాయి, ఉన్నాయా లేదా క్లియర్గా మనం చూస్తే? ఆ ఓడోమాస్ అనేది ఒకటి ఉంటుంది క్లియర్గా మనం చూస్తే. వ్యక్తిగతంగా మనం అంతకుమించి మనం ఏం చేయలేం క్లియర్గా మనం చూస్తే. మహా అంటే మన పరిసరాలని క్లీన్లీనెస్ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకునే దానికి ట్రై చేయాలి. మన పరిసర ప్రాంతాల్లో ఈ నిలువ ఉన్నటువంటి నీటిని మనం కొంతవరకు ఎప్పటికప్పుడు వాటిని అవాయిడ్ చేసేదానికి ట్రై చేయాలి క్లియర్గా మనం చూస్తే. అది వ్యక్తిగతంగా. గవర్నమెంట్ ఏం ప్లాన్ చేస్తుంది మరి? గవర్నమెంట్ ఏ విధంగా చర్యలు తీసుకోగలుగుతుంది? గవర్నమెంట్ ఏం చేయగలుగుతుంది?
ఓకే, ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక ప్రోగ్రామ్ని తయారు చేసి ఉంటుంది, National Vector Borne Disease Control Programme. దాని పేరు ఏంటంటే, దాని పేరులోనే ఉంది కదా, National Vector Borne Disease Control Programme అంటుంది. రెండు వేల మూడులోనే ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసి ఉంటుంది. క్లియర్గా మనం చూస్తే దాని పేరు చూస్తే మనకేమర్థం కావాలి? వెక్టార్స్, ఇలాంటి అంటువ్యాధులు ఏదైతే వెక్టార్స్ ఉంటాయో వాటిని నిర్మూలించే దానికి ఆ ప్రోగ్రామ్ ఏం చేస్తుందంటే ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంటుంది, వ్యూహాలను సిద్ధం చేస్తుంటుంది. ఒక ఇలాంటి దోమల్ని కానీ ఈగల్ని కానీ మనం ఆ ప్రాంతాల నుంచి ఎలా ఎలిమినేట్ చేయాలనేది వాళ్ళ యొక్క డ్యూటీ. ఆ ప్రణాళికల్ని, ఓకే, ఆ విధానాల్ని స్టేట్ గవర్నమెంట్స్కి అవి కొంతవరకు ప్రొవైడ్ చేస్తుంటాయి. క్లియర్ మనం చూస్తే స్థానిక ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ National Vector Borne Disease Control Programme అనేది కొంతవరకు హెల్ప్ చేస్తుంది. అది గవర్నమెంట్ చేసేటువంటి పని. ఏం పేరు అంటున్నాం దాన్ని? National Vector Borne Disease Control Programme. ఇంకొకటి ఈ మధ్య మనకి ఇప్పుడంటే మలేరియా వ్యాక్సిన్ ఇంకా రాలేదు. ఓకే, ఈ మలేరియా వ్యాక్సిన్ అందుబాటులోకి రానుంది కాబట్టి ముందుగానే దాన్ని ఏం చేయాలి? రెగ్యులర్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ కిందకి దీన్ని తీసుకెళ్ళి యాడ్ చేయాలి. రెగ్యులర్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ అంటే పిల్లవాడు పుట్టిన ఇరవై నాలుగు గంటల నుంచి వ్యాక్సినేషన్ అనేది మొదలవుతుంది. ఎప్పటి వరకు? పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే అంతవరకు. ఓకే, మెచ్యూర్ అయ్యేంత వరకు మనకి వ్యాక్సిన్స్ అనేది ఇస్తూనే ఉంటారు క్లియర్. ఓకే, అందులో
డెవలప్మెంట్ ఎందుకు చేయాలి మలేరియా
ఏంటి మలేరియా పైన ఇన్ని రోజులు ఎందుకు లేదంటారా?
కోవిడ్కి ఒక టూ ఇయర్స్
ఆ పారాసైట్ అనేది అంత ఈజీగా లొంగలేదు టీకాకు. ఓకే, ఆ ప్లాస్మోడియం అనేది అంత ఈజీగా లొంగలేదని మనం చెప్పుకోవచ్చు. దానిపైన పరిశోధనలు జరిగినాయి కానీ ఎన్ని రోజులు అంత ఎఫెక్టివ్గా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయారు. టీకా తయారు చేయడం అంటే కనీసం ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. మలేరియాకి ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరిగినాయి కానీ బట్ ఇప్పుడు అది ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్లు ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం కదా, R twenty one matrix M అనేది అది కొంత ఎఫెక్టివ్గా పనిచేసినట్లు ఈ మధ్య మనకు కనిపిస్తుంది. అదే ప్రపంచంలో నెక్స్ట్ యూజ్ చేయబోతారు. సో వ్యాక్సినేషన్ కార్యక్రమాలు ఉంటే రెగ్యులర్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో దాన్ని ఇంక్లూడ్ చేయాలి గవర్నమెంట్. రెగ్యులర్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అంటే పుట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి పిల్లవాడికి టీకాలు ఇవ్వడం స్టార్ట్ చేయాలి క్లియర్గా. పదహారు సంవత్సరాలు వచ్చేంత వరకు కొన్ని రకాల అంటువ్యాధుల బారిన పడకుండా అందరికి ఇచ్చింటారు. మనం పుడతానే మన పేరెంట్స్ అనేది ఆ వ్యాక్సినేషన్ షెడ్యూల్ని ఫాలో అవుతూ పదహారు సంవత్సరాల వరకు మన పేరెంట్స్ ఇప్పించింటారు క్లియర్గా మనం చూస్తే. అందుకే మనం సేఫ్గా ఉన్నాం క్లియర్లీ. లేకపోతే చాలా ఉన్నాయి అంటువ్యాధులు అనేది క్లియర్గా టార్గెట్ చేస్తే మనం క్లియర్గా. అది కూడా ఎవరు చేయాలి? గవర్నమెంటే చేయాలి. కొన్ని కొన్ని స్ట్రాటజీస్ని ఇంప్లిమెంట్ చేయాలి. సో గవర్నమెంట్ అనేది క్లియర్గా National Strategic Plan for Malaria Elimination అనే కార్యక్రమాన్ని ఒకటి ఇంప్లిమెంటేషన్ చేసింది ఇంతకు ముందు కాలంలో క్లియర్.
రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ ఈ ప్రణాళికను ఒకటి సిద్ధం చేసుకొని ఇంప్లిమెంటేషన్ చేసింది క్లియర్గా. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు క్లియర్గా ఇలాంటి కార్యక్రమాలను బేస్ చేసుకొని టార్గెట్స్ పెట్టుకొని ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు టార్గెట్ మన మన దేశానికి ఉన్న నెక్స్ట్ టార్గెట్ ఏంటది, రెండు వేల ఇరవై ఏడుకు లక్ష్యం పెట్టుకున్నాం. అది గవర్నమెంట్ పని రిమూవ్ చేయాలంటే క్లియర్గా మనం చూస్తే. ఇంకేమని చెప్పుకోవచ్చు, పబ్లిక్ అవేర్నెస్ క్యాంపైన్స్ అంటే ఏంటి మీనింగ్? పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అంటే ఈ మలేరియా అనేది ఎందుకు వస్తుంది, దేని వల్ల వస్తుంది, అది వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డాక్టర్ని ఎలా సంప్రదించాలి, ఓకే ఔషధాలను ఎలా యూజ్ చేయాలి, ఇదంతా మనం ఏమనుకోవచ్చు, ప్రజల్లో ఒక అవగాహన ఏర్పరిచేదానికి కొన్ని కార్యక్రమాలను చేపట్టాలి. ఇవన్నీ మనం ఏమనుకోవచ్చు, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేదానికి ఏదైనా కార్యక్రమాలు చేయొచ్చా గవర్నమెంట్? అదేదో ఉంది కదా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్ మిషన్ రెండు వేల పద్నాలుగులో మనం ఆ మిషన్ని లాంచ్ చేసాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, స్వచ్ఛ భారత్ మిషన్ కిందకి మనం ఏం చేస్తున్నాం, ఆల్రెడీ సరౌండింగ్స్లో క్లీన్లీనెస్ మెయింటైన్ చేయడానికి మనం ట్రై చేస్తున్నాం. ఎప్పుడైతే సరౌండింగ్లో క్లీన్లీనెస్ మెయింటైన్ అవుతూ ఉందనుకోండి, ఆటోమేటికల్గా ఈ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేది స్ప్రెడ్డింగ్ అనేది తగ్గుతుంది, వాటి వ్యాప్తి అనేది మనం అరికట్టవచ్చు.
ఎంజీఎన్ఆర్ఈ కింద చేస్తున్నారు సార్. కొండ ప్రాంతాలని, గ్రామీణ ప్రాంతాలని, అంటే ఎక్కడైతే నీటి నిల్వ ఉంటుందో అక్కడ మట్టి పూడికల కార్యక్రమం, ఉపాధి హామీ
ఓకే, మీరు అన్నట్లే ఒక యూనిక్ ప్రోగ్రామ్స్, నీటి నీరు అనేది ఎక్కడైతే చిన్న చిన్న నిలవలు ఉన్నటువంటి ప్రాంతాలు ఉంటాయో, ఎక్కడన్నా సర్ఫేస్ పైన ఎక్కువగా నిలవ ఉండేది నిలవ ఉండి అక్కడ గనక కొంత మురికి వాడలుగా తయారవుతుంటాయి క్లియర్గా మనం అలాంటి ఏరియాస్ని టార్గెట్ చేసి వాటిని ఓకే రిమూవ్ చేసేదానికి ట్రై చేయొచ్చు.
గ్రామ సభలు.
ఇంకా కొత్తగా ఆలోచించాలంటే ఇక్కడ genetically modified mosquitoes European countries కొన్ని యూజ్ చేస్తున్నాయి. ఓకే, జెనెటికల్లీ మాడిఫైడ్ మస్కిటోస్ ఏం చేస్తాయంటే ఒకసారి నేచర్లోకి రిలీజ్ అవుతాయి, వేరే మస్కిటోస్తో అవి ఓకే ఇన్వాల్వ్మెంట్ జరిగిన తర్వాత దాని నుంచి వచ్చేటువంటి నెక్స్ట్ జనరేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇంకా పిల్లలు పుట్టకుండా అవుతాయి, స్టిరైల్ కిందకి కన్వర్ట్ అవుతాయి. జెనెటికల్లీ ఇంజనీర్డ్ మస్కిటోస్ని ఉపయోగించి మనం ఈ దోమల్ని మనం అరికట్టవచ్చు, దోమల యొక్క జనాభాను మనం కంట్రోల్ చేయొచ్చు. జెనెటికల్లీ ఇంజనీర్డ్ మస్కిటోస్ అంటున్నాం. జెనెటికల్లీ ఇంజనీర్డ్ జన్యు పరివర్తనం చెందినటువంటి దోమలు, జెనెటికల్లీ ఇంజనీర్డ్ మస్కిటోస్ అంటున్నాం. యూరోపియన్ కంట్రీస్లో కొన్ని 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 అడ్వాన్స్డ్ డెవలప్డ్ కంట్రీస్లో వీటిని ఇప్పుడిప్పుడే యూజ్ చేస్తున్నారు. మలేరియా కానీ కాదు, ఈ వెక్టార్ బోన్ డిసీజెస్ ఏదైతే ఉంటాయో వాటిని టార్గెట్ చేయడానికి ఇలాంటి జెనెటికల్ ఇంజనీర్డ్ మస్కిటోస్ మన దేశానికి కూడా అవసరం. అవసరం ఉందా లేదా మన దేశానికి? ఓకే, దానివల్ల ఉపయోగం ఏంటది? ఇలా దోమల యొక్క జనాభాని మనం అరికట్టవచ్చు. అది ఏమవుతాయంటే నేచర్ లేక్ అలా వెళ్ళిపోయిన తర్వాత వేరే ఫీమేల్ మస్కిటోస్తో ఇన్వాల్వ్ అయినప్పుడు దాని నుంచి జనరేట్ అయ్యేటువంటి నెక్స్ట్ జనరేషన్ ఇంకా పిల్లలు పుట్టే ప్రాపర్టీ వాటికి ఉండవు. క్లియర్గా మనకు చూస్తారు.
దాంతో దాని జనరేషన్ స్టాప్ చేసినట్లా లేదా క్లియర్గా మనం చూస్తే. కొన్ని కొన్ని రకాల చేపలు మస్కిటో బ్రీడింగ్ ఏరియాస్ని మీరు అన్నారు కదా ఇందాక, నిల్వ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఓకే ఈ చేపల్ని గనక మనం రిలీజ్ చేసినాం అనుకోండి, ఆ మస్కిటో స్టార్టింగ్లో ఉన్నటువంటి లార్వేస్ని అవి తినేస్తూ ఉంటాయి. మస్కిటోస్ డెవలప్ అయ్యేటప్పుడు స్టార్టింగ్లో లార్వే అనేది ఒకటి ఉంటుంది, లార్వే క్లియర్గా ఆ లార్వేస్ని ఆ చేపలు తినేస్తూ ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ ఏపీ గవర్నమెంట్ అయితే ఈ మధ్య లాస్ట్ ఇయర్ క్లియర్గా ఈ చేపల్ని మురికి కుంటల్లోకి వదలడం స్టార్ట్ చేసింది. ఏంటంటే గ్యాంబూషియా ఫిషెస్ అంటున్నాం. ఈ చేపలకి ఆ మస్కిటో లార్వే అనేది ఆహారం బేసికల్గా. అవి ఒకసారి అక్కడ ఉన్నాయనుకోండి ఆ చేపలు ఓకే వీటిని తింటూ ఉంటాయి. క్లియర్గా మనం చూస్తే నిలువ ఉన్నటువంటి నీటిలో ఈ చేపలను కనుక వేస్తే క్లియర్గా గ్యాంబూషియా ఫిష్ అంటున్నాం. ఏపీ గవర్నమెంట్ ఆ పని చేసింది క్లియర్గా. ఓకే ఎక్కడెక్కడ మస్కిటోస్ ఎక్కువగా ఎక్కడైతే ఉంటాయో ఆ రీజియన్స్లో వాటర్లో తీసుకెళ్లి చేపలను వదలడానికి ట్రై చేసింది పోయిన సంవత్సరం మనం చూడొచ్చు క్లియర్ మనం చూస్తే. ఎనీహో వీటిని fish eating okay mosquito eating fish అనొచ్చు. ఈ గ్యాంబూషియానే మనం దోమల్ని తినేటువంటి చేపలని మనం చెప్పొచ్చు. ఓకే ఇదంతా మనం ఏమనుకోవచ్చు, ఇప్పటి వరకు చెప్పినటన్ని ఎవరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేయాల్సింది. సో మనం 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 ఎలాగో మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం, మన ఫ్యామిలీని ఎలాగో మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం, దోమల నుంచి కాపాడుకునేదానికి మన ప్రయత్నం మనం చేస్తాం. అది మీ ఇష్టం, ఏదైనా రాసుకోవచ్చు క్లియర్గా. ఓకే కాకపోతే ఇక్కడ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేస్తుంది అనేది మనం క్లియర్గా మెన్షన్ చేయాలి ఇవన్నీ. ఓకే ఇదే ఇదే ప్రాసెస్ మనం ఇంకా ఎక్కడ యూస్ చేయొచ్చు సిలబస్లో, ఇదే ప్రివెంటివ్ మెజర్స్ ఇంకా దేనికి వాడుకోవచ్చు మనం? దోమ ద్వారా ఏమేమి డిసీజెస్ ఉన్నాయో, దోమల ద్వారా ఏమేమి డిసీజెస్ అంటువ్యాధులు ఉన్నాయో అన్నిటికీ కామన్గా ఇదే వాడొచ్చా లేదా క్లియర్గా మనం చూస్తే. ఇప్పుడు చికెన్ గనియా అనేది ఒకటి ఉంది. ఓకే అది కూడా దేని వల్ల వస్తుంది, మనకు సిలబస్లో ఉంది. చిక్ చికెన్ గనియా అది కూడా దేని వల్ల వస్తుంది, దోమ ద్వారా. జపనీస్ ఎన్సెఫలైటిస్ సిలబస్లో ఉండేటి ఎన్సెఫలైటిస్ ఎన్సెఫలైటిస్ కారణం ఒక ఒక కారణం మస్కిటో అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎక్కడైతే దోమల ద్వారా అంటువ్యాధులు ఉంటాయో ఆ చికెన్ గనియాకు మొత్తం మళ్ళీ మనం సపరేట్గా చూడాల్సిన అవసరం లేదు. ప్రివెంటివ్ మెజర్స్ ఇక్కడ వాడినట్టే అక్కడ కూడా మనం వాడతాం, అంతే క్లియర్గా మనం చూస్తే. ఓకే అందుకే అంటున్నాం మోడ్ ఆఫ్ ట్రాన్స్మిషన్ మనకి ఐడియా ఉంటే ప్రివెంటివ్ మెజర్స్ మనం ఆటోమేటికల్గా మనం జనరేట్ చేయగలుగుతాం.
మలేరియా, డెంగ్యూకి డిఫరెన్స్ చేస్తే అంటే తెల్ల రక్త కణాలు, ఎర్ర.
డెంగ్యూ అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్, మలేరియా అనేది ఒక ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్. డెంగ్యూ అనేది వైరల్ ఇన్ఫెక్షన్ అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. అది వైరస్ ద్వారా వచ్చేటువంటి ఒక అంటువ్యాధి. ఆ వైరస్ మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత మన ప్లేట్లెట్స్ ఎఫెక్ట్ అవుతాయి. ప్లేట్లెట్స్ అంటే రక్త ఫలకికలు. ఒక్కసారిగా రక్త ఫలకికలు కౌంట్ అనేది డ్రాప్ అవుతూ డ్రాప్ అవుతూ ఉంటాయి. దానివల్ల మన శరీరంలో అంతర్గత రక్తస్రావం అనేది జరుగుతుంది, ఇంటర్నల్ బ్లీడింగ్. దానివల్ల మనం చనిపోతాం ఖచ్చితంగా. Very very dangerous disease.
డెంగ్యూ అనేది దీనికంటే వెరీ వెరీ డేంజరస్ క్లియర్ మనకు చూస్తే. ఇదన్నా మనకి డైరెక్ట్గా మెడిసిన్స్ ఉన్నాయి. డెంగ్యూ కోసం డైరెక్ట్ మెడిసిన్స్ ఏది యూజ్ చేయలేం, సపోర్టివ్ ట్రీట్మెంట్ తప్పక ఏమీ లేదు. మన న్యాచురల్ ఇమ్యూనిటీ ఫైట్ చేయాలి డెంగ్యూతో క్లియర్గా మనకు చూస్తే. ఓకే, అది క్లియర్. ఓకే, ఎనీహో ఇప్పటి వరకు మనం చూసింది ఏమనొచ్చు అంటే malaria very very important okay part for upcoming examination. So దీంతో మనం ఏం కంప్లీట్ చేసామంటే ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్. ఇంకా మనకి ఫోర్త్ యూనిట్లో బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ సంబంధించి వైరల్ ఇన్ఫెక్షన్స్ గురించి మనం చూడాలి. ఇంకా ఏమేమి మిగిలినాయంటే అక్కడ హెచ్ఐవి గురించి ఉంది, ఇంకా ఎన్సెఫలైటిస్ గురించి ఉంది, చికెన్ గునియా గురించి ఉంది, బర్డ్ ఫ్లూ గురించి ఉంది, ఏవియన్ ఇన్ఫ్లుయెంజా. మనకి ఈసారి అడిగితే ఒకవేళ హెచ్ఐవి పైన బర్డ్ ఫ్లూ పైన అడగొచ్చు. బర్డ్ ఫ్లూ అనేది ఈ మధ్య కాలంలో విజృంభిస్తుంది, అది మనుషుల్లో కూడా ప్రభావితం అవుతుంది అనేది ఈ మధ్య WHO హెచ్చరిస్తుంది. హెచ్ఐవి ఈ మధ్య కాలంలో హెచ్ఐవి గురించి బాగా న్యూస్లో వస్తుంది. మన ఇండియాలో కూడా చూడండి, నార్త్ ఈస్టర్న్ స్టేట్లో I think మణిపూర్లో ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఒకేసారి ఎఫెక్ట్ అయ్యారు హెచ్ఐవితో. ఒకే ఒకే దగ్గర ఎనిమిది వందల మంది విద్యార్థులు రికగ్నైజ్ చేస్తే, డయాగ్నోసిస్ చేస్తే క్లియర్. హెచ్ఐవికి సంబంధించి ఈ మధ్య ఏదో కొత్తగా ట్రీట్మెంట్ అనేది ఒకటి అమలులోకి రాబోతుందనే చర్చ జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా క్లియర్. సో హెచ్ఐవి గురించి మనకి sustainable development goal three point త్రీలో కూడా మెన్షన్ చేసిందా లేదా? త్రీ పాయింట్ త్రీలో హెచ్ఐవి ఉంది, మలేరియా ఉంది, టీబీ ఉంది, హెపటైటిస్ బి ఉంది. సో హెచ్ఐవి పైన కూడా మనం క్వశ్చన్ అడగచ్చు, పాసిబిలిటీ ఉంది క్లియర్గా లేదా?
ఎంటైర్ యూనిట్ నుంచి ఒకటే క్వశ్చన్ సార్ తర్వాత
ఈ యూనిట్లో చాయిస్ ఉంది కదా, ఫోర్త్ యూనిట్లో ఫస్ట్ టూ యూనిట్స్ చాయిస్ లేదనుకుంటే తర్వాత నుంచి చాయిస్ ఉంది. కంపల్సరీ క్వశ్చన్ అన్నారు ఫస్ట్ టూ యూనిట్స్లో క్లియర్. కంపల్సరీగా మనం వాళ్ళు ఇచ్చింది రాయాలి. తర్వాత నుంచి మళ్ళీ మనకి చాయిస్ అనేది ఉంటుంది, ఇంటర్నల్ చాయిస్.
సార్ ఇచ్చే క్వశ్చన్ మొదటి రెండు యూనిట్స్ నుంచి రావాలని ఏం లేదు.
అవును, మొదటి రెండు యూనిట్స్ నుంచే రావాలని లేదు లేదు కానీ ఆ రెండు యూనిట్స్ ఆ రెండు క్వశ్చన్లు మాత్రం మీరు అటెంప్ట్ చేయాలి ఖచ్చితంగా. వాళ్ళు ఇచ్చిందే రాయాలి, వాళ్ళ ఇష్టం, ఏదైనా అడగొచ్చు, ఏదైనా అడగొచ్చు, వాళ్ళ ఇష్టం, అలా అడగలేదు.
ఇంపార్టెంట్ ఏరియా సార్, five marks five marks కావచ్చు.
బట్ ఇక్కడ మాత్రం ఇంటర్నల్ చాయిస్ అనేది ఉంటుంది. రెండు క్వశ్చన్లు అడుగుతాడు యూనిట్లో, మీ ఇష్టం, మీరు ఎంచుకోవచ్చు. మీరు ఏది బెటర్గా రాయగలుగుతాం అనుకుంటే దాన్నే మీరు అటెంప్ట్ చేయొచ్చు. సో అది మనకి ఓవరాల్గా మలేరియా గురించి, ప్రోటోజోల్ ఇన్ఫెక్షన్ గురించి. నెక్స్ట్ క్లాస్లో మనం నెక్స్ట్ సెషన్ వీటి గురించి మీట్ అయినప్పుడు మనం వైరల్ ఇన్ఫెక్షన్స్ దాన్ని కూడా ఇలానే టార్గెట్ చేస్తాం క్లియర్.